అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఫుల్ మూన్ రీడింగ్. సో ఇవాళ అంటే సండే, మనకు Sunday first February twenty twenty సిక్స్న full moon నడుస్తుంది, పౌర్ణమి నడుస్తుంది. సో ఈ పౌర్ణమి వచ్చేసి సైన్ లియో, సింహరాశి సైన్లో నడుస్తుంది అనమాట. సో చాలా పవర్ఫుల్ ఫుల్ మూన్ ఇది వచ్చేసి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి. అండ్ ఇది వచ్చేసి last Pournami full moon in the season, like అంటే చైనీస్ క్యాలెండర్ ప్రకారంగా చూస్తే ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. అంటే ఇయర్ ఎండ్ అయిపోయింది వాళ్ళ ప్రకారంగా. సో ఇయర్ ఆఫ్ స్నేక్, మనము ఇప్పుడు వరకు ఉన్న ఇయర్ వచ్చేసి ఇయర్ ఆఫ్ స్నేక్ అనమాట. సో దీంతో ఈ ఈ ఫుల్ మూన్తో ఇయర్ ఆఫ్ స్నేక్ అనేది ఎండ్ అయిపోయి చైనీస్ జోడియాక్ ప్రకారంగా వాళ్ళ ప్రకారంగా మనం ఇప్పుడు ఇయర్ ఆఫ్ హార్స్లోకి, మీకు ఆల్రెడీ తెలిసిందే రైట్, నేను జనవరి ప్రిడిక్షన్ చేసినప్పుడు అందులో క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేశాను దాని గురించి. సో ఇప్పుడు మనం ప్రాపర్లీ లైక్ కరెక్ట్గా మనము ఈ ఇయర్ ఆఫ్ హార్ట్స్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే ఈ పౌర్ణమి టైంలో చాలా స్ట్రాంగ్గా ట్రాన్స్ఫర్మేషన్ నడుస్తుంది. ఎందుకంటే ఇయర్ ఆఫ్ స్నేక్ది ఎండ్ అవుతుంది కాబట్టి ఇంకా లాస్ట్ లేయర్స్ స్కిన్ ఏదైతే షెడ్ అయిపోవాలో అదంతా ఈ టైంలో ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో, ఫుల్ మూన్ ఇన్ లియో ఎనర్జీస్లో జరుగుతుందన్నమాట. ఓకే, ఏదైతే మిగిలిపోయి ఉంటుందో ఉంటుంది రైట్, అలాంటిది. సో అంటే ఎలా చెప్పొచ్చు అంటే స్నేక్ మౌల్టింగ్ జరగడం లాంటిది. స్నేక్ కుబుసం విడుస్తుంది రైట్. సో అది విడిచిన తర్వాత కొత్త స్కిన్ ఫామ్ అయ్యి న్యూ లైక్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయి కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేయడం లాంటిది అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎలా అని చెప్పొచ్చు అని అంటే టెయిల్ దగ్గరికి, దాని స్నేక్ తో తోక దగ్గరకు వచ్చేసరికి లైక్ ఎండ్కి వచ్చేసింది రైట్. మెల్లిగా విడుస్తూ విడుస్తూ ఈ ఈ ప్రాసెస్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది స్నేక్కి యాక్చువల్లీ. సో అది విడుస్తూ విడుస్తూ లాస్ట్కి వచ్చేసరికి లైక్ కంప్లీట్లీ బయటకు వచ్చేస్తుంది, కుబుసమని విడిచేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఫుల్ మూన్ వచ్చేసి లియోలో మనకు అలాంటిదే. ఇప్పుడు లాస్ట్ ఏదైతే మిగిలిందో మీలో ఆ నెగిటివ్ థింగ్స్, ఆ ట్రాన్స్ఫర్మేషన్ మీ లైఫ్కి సంబంధించి దేనికైతే పర్టికులర్ ప్రతి ఒక్కరు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, పర్టికులర్ థింగ్కి సంబంధించి ఉందో అది ఈ టైంలో ఎండ్ అయిపోతుంది అనమాట. సో అదొచ్చేసి బేసిక్లీ ఈ లియో ఫుల్ మూన్, ఈ లియో పౌర్ణమి ఇంపార్టెన్స్ అనమాట. ఓకే, సో లాస్ట్ థింగ్స్ని మనము లైక్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే జరుగుతుందో అది జరిగిపోతుంది అనమాట. ఓకే, అండ్ దీని ఎనర్జీస్ వచ్చేసి next three to four days వరకు ఉంటుంది మనకు, ఫోర్త్ వరకు ఉండే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఈ ఫోర్ డేస్ చాలా పవర్ఫుల్గా ఉండే ఛాన్సెస్ ఉంది. ఎమోషనల్లీ చాలా హై, బాధ ఎక్కువగా అనిపించడము, ఏదో పెయిన్ అనిపిస్తూ ఉండడము, ఏదో వెళ్ళిపోతుంది లైఫ్లో. ఎందుకంటే నిజంగానే వెళ్ళిపోతుంది, మీ ఓల్డ్ స్కిన్ వెళ్ళిపోతుంది. స్నేక్ వైజ్గా మాట్లాడుతున్నాను. ఓకే, అంటే ఓల్డ్ సెల్ఫ్ మీరు రిలీజ్ చేసేస్తున్నారు ఈ టైంలో, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైతే మన లైఫ్ నుంచి ఒకటి వెళ్ళిపోతుందో అర్థం కాదు, కానీ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అది బాధను తీసుకొస్తుంది అనమాట. Dead, right? Old self is dying. అందుకే డెత్ అంటేనే మనకు బాధ అనిపిస్తుంది, ఈగోకి బాధ అనిపిస్తుంది. సో ఆ డెత్ అన్నది, ఆ ఓల్డ్ సెల్ఫ్ అనేది ఇప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి మీ లైఫ్ నుంచి మీకు ఈ ఫోర్ డేస్లో కొంచెం పెయిన్ఫుల్గా అనిపించడము, ఏదో అనీజీగా అనిపించడము, ఎందుకు లైఫ్ ఇంత టఫ్గా అనిపిస్తుంది అని చెప్పేసి, అసలు ఈ పెయిన్ దేనివల్ల వస్తుంది అని చెప్పి పాయింట్ చేయలేని టైప్గా అనమాట. సో అలాంటి పెయిన్ఫుల్గా అనిపించే ఛాన్సెస్ ఉంది ఈ ఫోర్ డేస్లో. కాబట్టి టెన్షన్ ఏం తీసుకోకండి. మీరు పాయింట్అవుట్ చేయలేకపోతున్నారు, అసలు ఎందుకు బాధ అనిపిస్తుంది, ఏం జరుగుతుంది, అసలు ఏంటి నా లైఫ్ అని చెప్పేసి క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు తెలియకుండానే ఈగో అనేది మెల్ట్ అవుతూ ఉందన్నమాట. సో అందుకనే ఈ లైక్ ఈ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మీరు అలా ఫీల్ అవుతూ ఉన్నారు అంతే. మీ మీకు మీరు ఎలాంటి రాంగ్ డైరెక్షన్లో లేరు, మీరు ఎలాంటి రాంగ్ పాత్లో లేరు, అంత కరెక్ట్గానే నడుస్తుంది, అకార్డింగ్ టు యూనివర్స్ ప్లానే నడుస్తుంది. సో కాబట్టి సరెండర్ అయిపోయి ఇప్పుడు ఆ బాధ ఏదైతే అనిపిస్తుందో, ఖచ్చితంగా బాడీ పెయిన్స్ ఉండే ఛాన్సెస్ ఉంది చాలామందికి. హార్ట్ చక్రాలో పెయిన్ అనిపించడం, ఏదో బరువుగా అనిపిస్తుంది, ఏదో హెవీనెస్ తీసుకుంటున్న ఫీలింగ్ అనిపిస్తుంది, తలనొప్పి తీయడం లాంటిది, లైక్ బాడీలో షివరింగ్ లాంటిది, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, ఎక్కడైనా లైక్ దూరంగా వెళ్ళిపోవాలని చెప్పేసి అనిపించడము, లైఫ్ విసుగ్గా అనిపించడం అనమాట. సో ఇవన్నీ రెస్పాన్సిబిలిటీగా ఏదో బర్డన్ తీసుకుంటున్నట్లుగా అనిపించడం. సో ఇవన్నీ నెక్స్ట్ ఫోర్ డేస్ వరకు జరిగే పాసిబిలిటీ ఉంది. కాబట్టి టెన్షన్ ఏం తీసుకోకండి, ఏది జరుగుతున్నా కామ్గా సైలెంట్గా కూర్చొని ఇది ఒక ప్రాసెస్ నడుస్తుంది నా లైఫ్లో, let it go అంతే. లైక్ ఇది let go, last let go time, Pournami right, full moon in the Leo sign నడుస్తుంది కాబట్టి let go అని చెప్పేసి వదిలిపెట్టి ప్రశాంతంగా, లైక్ ప్రశాంతంగా ఉండదు I know that, but ఊరికే లైట్ తీసేసుకోండి అంతే. Okay, so automatically four days తర్వాత ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎనర్జీని మీరు ఫీల్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతారు, అది నాకు తెలుసు. ఓకే, సో చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, అండ్ బే నేను ఇక్కడ చాలా ఓపిక చేసుకొని క్లియర్గా చెప్పాలి అని చెప్పేసి, లైక్ మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ప్రశాంతంగా చెప్తున్నాను, మిస్ అవ్వకూడదు అని చెప్పేసి. కాబట్టి స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పార్ట్. రీడింగ్ కంటే మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్. రీడింగ్ చేస్తాను ఆఫ్ కోర్స్ కొంచెం తర్వాత, బట్ ఇది ఇంకా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఎందుకంటే కొంతమంది రీడింగ్ ఇదంతా ఈ ఇంపార్టెంట్ థింగ్ అంతా స్కిప్ చేసేసి డైరెక్ట్లీ రీడింగ్కి వెళ్ళిపోతారు. బట్ ఇది మిస్ అవుతే రీడింగ్లో అంతగా యూజ్ అనిపించదు, రీడింగ్ యూజ్ అనిపించదు అనమాట. సో కాబట్టి ఇది మిస్ అవ్వకండి. అండ్ ఎస్, ఈ ఫుల్ మూన్ మనకు, ఈ పౌర్ణమి మనకు లియో సైన్లో అంటే సింహరాశి సైన్లో నడుస్తుంది. అయితే సింహరాశి వాళ్ళ కోసం అంటే కాదు, ఇది కలెక్టివ్, అందరు వరల్డ్ వైడ్గా ఈ ఎనర్జీ ఉంటుంది. ఓకే, సో ప్రతి ఒక్కరు డిఫరెంట్ డిఫరెంట్ టైం లైన్లో స్టార్ట్ అవుతుంది, అది డిఫరెంట్. అయితే లియో సైన్లో నడుస్తుంది కాబట్టి మెయిన్ థింగ్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే, లియో సైన్ వచ్చేసి ruled by the heart, heart చక్రతోనే rule చేస్తారు వీళ్ళు. ప్రతి ఒక్క సైన్కి ఒక్కొక్క బాడీ పార్ట్ ఉంటుంది. అయితే లియో సింహరాశి వాళ్ళు వచ్చేసి హార్ట్ అనమాట. అందుకే చాలా జనరస్గా గివింగ్ ఎనర్జీలో ఉండడం బాగా చూపిస్తారు. సో అండ్ ఒక ఒక డిఫరెంట్ ఒక పవర్ఫుల్ ఆరాని క్యారీ చేస్తారు. కానీ థింగ్ ఏంటి అని అంటే లియో వాళ్ళు, లియో సైన్ ఉన్న వాళ్ళు జనరల్గా చెప్తున్నాను, ఆ నెగిటివ్ ట్రేట్స్ డామినేటింగ్గా ఉండడము, అథారిటేటివ్గా ఉండడము, ప్రతి వాళ్ళ లైఫ్ని కంట్రోలే కాకుండా అందరి లైఫ్ని కంట్రోల్ చేయాలి అని చెప్పిన ఇంటెన్షన్తో ఉంటారు. ఎందుకంటే న్యాచురల్ లీడర్స్ కాబట్టి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే నాకు అన్నీ తెలుసు, నేను అందరికీ నేను చేయగలుగుతా, నా మాట వినాలి అని చెప్పి. సో అది కాస్త ఏమవుతుందంటే ఒకరికి హెల్ప్ చేయాల చేయాలన్న ఉద్దేశం కాస్త అది నెగిటివ్గా, అంటే ఒకరిని డామినేట్ చేయడము, వాళ్ళ లైఫ్ లైక్ వేరే వాళ్ళు వీళ్ళు చెప్పిన విధంగా లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి అనుకోవడము, రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉండడము, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ అనమాట. ఇది పాజిటివ్ ట్రేట్ అయితే అస్సలు కాదు, రైట్? చాలా నెగిటివ్ ట్రేట్. అండ్ ఒకరిని ఒక లైక్ వాళ్ళలాగా వాళ్ళని ఉండనిచ్చే ట్రేట్ అయితే కాదు. సో అవతల వాళ్ళకి ఎవరికి నచ్చదు ఇది, ఎందుకంటే రాంగ్ అయినా సరే రైట్ అయినా సరే ఎవరి లైఫ్ వాళ్ళకు వాళ్ళకి నచ్చినట్లే లీడ్ చేయాలనిపిస్తుంది. ఒకరు చెప్తే నచ్చదు, అది మిస్టేక్ అయినా సరే వాళ్ళ ఓన్గా చేస్తేనే హ్యాపీనెస్ అనిపిస్తుంది, అది ఎక్స్పీరియన్స్, సోల్ ఎక్స్పీరియన్స్. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడు మీరు స్కిన్ లాస్ట్ ఏదైతే వదిలేస్తున్నారు రైట్, ఆ let go చేసేది ఈ ఈగో ట్రేట్సే. సో మీకు తెలియకుండా నడుస్తుంది ఏంటి అని అంటే ఒకరిని లైఫ్ కంట్రోల్ చేయకూడదు, అథారిటేటివ్గా ఉండకూడదు, డామినేటింగ్గా ఉండకూడదు, ఓన్లీ కంట్రోల్ మీ లైఫ్ మాత్రం మీ చేతిలో ఉంది, ఎవరి లైఫ్ మీ చేతిలో కంట్రోల్లో లేదు అని చెప్పేసి తెలుసుకోవడము. అది వాళ్ళు అవతల పర్సన్ అవతల పీపుల్ అది రాంగ్ చేసినా రైట్ చేసినా అది మీకు అన్నెసెసరీ. సో ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఈ కంట్రోల్ అనేది రిలీజ్ అవుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి, only not Leo, see sign లియోలో నడుస్తుంది కాబట్టి ఒకరిని కంట్రోల్ చేయడము, ఒకరిని డామినేట్ చేయడము, మీకు నచ్చిందే వేరే వాళ్ళు చేయాలని చెప్పేసి అనుకోవడము, సెంటర్ ఆఫ్ the attraction ఉండాలని చెప్పేసి అనుకోవడము, ఒకరు అప్రూవల్ ఇవ్వకున్నా వ్యాలిడేషన్ చేయకపోయినా బాధ అనిపించడము. సో ఇవన్నీ negative traits of the Leo sign అనమాట. ఓకే, అంటే అవి దాని దానివల్ల ఎలాంటి యూజ్ యూజ్ లేదు, జనరల్గా హర్ట్ అవుతుండడం, ఈగో కైండ్ థింగ్స్ అనమాట ఇవన్నీ. సో ఇది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో let go అవుతున్నది. ఈ థింగ్స్, ఈ నెగిటివ్ నెగిటివ్ ట్రేట్స్ ఏదైతే ఉన్నాయో ఈ సైన్కి సంబంధించి ఇవన్నీ ట్రేట్స్ని, ఈ థింగ్స్ని మీరు మీ లైఫ్ నుంచి ఇప్పుడు let go చేస్తున్నారు. కానీ మీరు పాయింట్అవుట్ చేయలేకపోవడం, ఎందుకంటే ఈగోకి ఒక గ్రిప్ అనేది ఉండదు, అది ఆటోమేటిక్లీ అది యూనివర్స్ డిసైడ్ అయినప్పుడు అది రిలీజ్ అవుతూ అవుతూ ఉంటుంది అనమాట. మనము అర్థం చేసుకోలేము ఏం జరుగుతుందని. సో మీరు ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేస్తున్నారో ఇవన్నీ ట్రేట్స్ని రిలీజ్ చేస్తున్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లైఫ్ జర్నీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సిచ్యువేషన్. I'm sorry, కొంతమందికి నేను చెప్పిన అన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉండిండొచ్చు, ఓకే, కొంతమందికి కొన్ని థింగ్స్ ఉండిండొచ్చు, కొంతమందికి ఒక లైఫ్ కంట్రోల్, కానీ అది ఏమవుతుందంటే ప్రేమ నుంచి కాస్త డామినేటింగ్ అయిపోతుంది అనమాట. సో అందుకే రూల్ బై హార్ట్, హార్ట్ నుంచి మంచిగా ఉన్నప్పటికీను వాళ్ళు ఎలా అంటే నాకు నేను ప్రొటెక్ట్ చేయాలి, నేను అది చేయాలి, ఇది చేయాలి అనుకుంటూ అనుకుంటూ తెలియకుండానే ఒక లైఫ్ని కంట్రోల్లోకి తీసేసుకోవడం అనమాట. అది వాళ్ళకు కూడా తెలియదు అలా చేస్తున్నారని చెప్పేసి, ఫ్రీడమ్ ఇవ్వట్లేదు వాళ్ళలాగా ఉండడానికి. సో అది ఇప్పుడు యూనివర్స్ మీకు తెలియకుండా ఇండైరెక్ట్లీ రియలైజేషన్ చేయించడం, ఎవరిని వాళ్ళలాగా ఉండనివ్వాలి అని చెప్పేసి అనమాట. సో అలాంటిది. సో ఎగ్జాక్ట్లీ కాబట్టి అందరికీ అన్నీ ఉండాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఈ ట్రేట్స్ నేను చెప్పినవన్నీ ఉండిండొచ్చు ఇప్పుడు, సో అన్నీ రిలీజ్ అవుతూ ఉండొచ్చు. కొంచెం టైం ఒకవేళ చాలా ఉంది అని అంటే ఈ ప్రాసెస్ కొంచెం డిలే వరకు లైక్ మెల్లి మెల్లిగా నడుస్తూ ఉంటుంది. ఒకే రోజులో రిలీజ్ చేయడం కష్టము and that is impossible. Years నడుస్తుంది, కొంతమందికి లైఫ్ టైమ్స్ నడుస్తుంది. కాబట్టి పేషెన్స్గా ఉండండి. సో మీ ట్రేట్స్ అలా ఉంది అని అంటే కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది. సో ఈ ఫుల్ మూన్లో కొంచెం రిలీజ్ అవ్వడము, మళ్ళీ మనకు నెక్స్ట్ ఫుల్ మూన్ వచ్చినప్పుడు దానికి సంబంధించి రిలీజ్ అవ్వడము, ఇలా అనమాట. అంటే మీరు మీ సిస్టమ్ని క్లెన్స్ చేస్తున్నారు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే ప్రతి కొంచెం కొంచెమే ఉంది మీ ట్రైట్స్ అని అనుకోండి. అంటే ఇప్పుడు మీరు మీ హార్ట్ జనరస్గా ఉండడము, ప్రొటెక్ట్ చేయాలి మీ లవ్డ్ వన్స్ని అనుకున్నారనుకోండి, అది మీ చేతిలో కంట్రోల్లో లేదు. మీరు ప్రతిసారి ప్రతి ఒక్క మినిట్లో ప్రతి ఒక్క మూమెంట్లో మీ లవ్డ్ వన్స్తో మీరు ఉండలేరు. మీ లవ్డ్ వన్స్ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని చెప్పేసి తెలుసుకోలేరు, రైట్? Protective nature. So అదొక్కటే ఉంది అని అంటే దాని నుంచి బయటికి రావడం, లైక్ let go చేసేసి ఫ్రీగా ఉండడం, యూనివర్స్కి సరెండర్ చేయడం, అదొకటి. సో ఒకవేళ డామినేటింగ్ అంటే దాని మీద, అథారిటేటివ్ అంటే దాని మీద, ఫ్రీడమ్ ఇవ్వకపోవడం అంటే దాని మీద. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క థింగ్ ఉంటే ఒక్కొక్క దాని మీద నడుస్తుంది. ఈవెన్ దో చాలా ఉన్నప్పటికీ కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది. బట్ బేసిక్లీ ఇక్కడ ఏంటంటే అది ఏదైతే క్యారీ చేసుకొని వస్తున్నారో మీరు కొంత టైం నుంచి మీ మీ సిస్టంలో అది ఇప్పుడు రిలీజ్ అవుతుంది. అది ఇంపా అది ఈ టైం ఈ లియో ఫుల్ మూన్ యొక్క ఇంపార్టెన్స్ అనమాట. ఓకే, సో కాబట్టి పేషెన్స్గా ఉండండి. పేషెన్స్ లియో అది ఇక్కడ ఈ టైంలో ఇది కూడా నేర్పిస్తుంది. లియో వాళ్ళకు కొంచెం పేషెన్స్ తక్కువ. లియో జొడియాక్ ఉన్న వాళ్ళకు అన్నీ తొందరగా అయిపోవాలి, అన్నీ తొందరగా జరిగిపోవాలి అని చెప్పేసి ఉంటుంది. అందుకని ఈ టైంలో ఏంటి అని అంటే యూనివర్స్ మీకు పేషెన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అన్నీ తొందరగా అయిపోవు, అనుకున్నట్లు జరిగిపోవు, చాలా ఓపిక ఉండాలి అని చెప్పేసి. సో అది కూడా నడుస్తుంది. సో కాబట్టి let go చేసేసి సరెండర్ అయిపోయి యూనివర్స్తో like you know let it be అని చెప్పేసి లై రిలాక్స్ అవ్వండి. సో ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే మీరు అలా రిలాక్స్ అవుతారో ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీరు లైక్ రెసిస్ట్ చేయట్లేదు దాన్ని, it's okay నా మంచి కోసమే కదా అన్నట్లు. Okay, just for example doctor మీకు హెల్త్ బాగా అవ్వాలని ఇంజెక్షన్ వేయడానికి వెళ్ళినప్పుడు మీరు కదులుతూ ఉండడము, టెన్షన్ తీసుకుంటూ ఉండడం వల్ల నర్వ్స్ లైక్ బిగించేస్తారు, రైట్? మొత్తం బాడీని స్టిఫ్ అయిపోతుంది, ఇంజెక్షన్ ఇవ్వడానికి కష్టం. ఒకవేళ డాక్టర్ ఆ టైంలో ఇంజెక్షన్ వేసిన వేసిన ఇన్ ఇంజెక్షన్ లోపల విరిగిపోయే ఛాన్సెస్ ఉంది. లేకపోతే సరిగ్గా లైక్ ఇంజెక్ట్ అవ్వకుండా పెయిన్ అవ్వడము, తర్వాత దానికి సంబంధించి లైక్ you know infection జరగడము, ఇలాంటి ప్రాసెస్ అంతా జరుగుతుంది. కానీ మీరు రిలాక్స్ అయిపోయి డాక్టర్ని ట్రస్ట్ చేసేసి, డాక్టర్కి తెలుసు నా జాబ్ ఏంటో, తన జాబ్ ఏంటో, నా నా హెల్త్ కేర్ తీయడం కేర్ చేసుకోవడం డాక్టర్కి తెలుసు అని చెప్పి సరెండర్ అయిపోయి రిలాక్స్గా ఉన్నారు, మజిల్స్ అన్నింటినీ రిలాక్స్గా ఉంచారంటే ఏమవుతుంది, మీకు తెలియక ముందే అసలు పెయిన్ కూడా లేకుండా డాక్టర్ ఇంజెక్షన్ వేసేస్తాడు, మీరు లైక్ రిలాక్స్ అవ్వచ్చు. అండ్ తర్వాత మీరు దాని నుంచి ఏదైతే డిసీజ్ నుంచి బాధపడుతున్నారో దాని నుంచి బయటకు కూడా వచ్చేస్తారు, రైట్? రిలాక్సింగ్గా ఉండడం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని అంతా అంతే, రిలాక్సింగ్గా ఉండడం. యూనివర్స్, డాక్టర్ వచ్చేసి యూనివర్స్ let go చేసేసి యూనివర్స్ని మీ యూనివర్స్కి మీ లైఫ్ని లైక్ సరెండర్ చేయడమే ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో చాలా ఇంపార్టెంట్ థింగ్, మిస్ అవ్వకుండా చూడండి ఈ నెక్స్ట్ థర్టీన్ మినిట్స్ వీడియో నేను ఏదైతే చేశాను. ఓకే, సో మరి రీడింగ్ వైజ్గా చూద్దాము ఈ ఫుల్ మూన్ టైంలో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. ఆల్రెడీ ఆల్రెడీ నేను మొత్తం రీడింగ్లో ఏమేమి మీరు let go చేయాలో చేసేసా చెప్పేశాను. But let let me see like ఇంకా ఏముందో messages. Okay, universe please show me what messages we have for my collective. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్ క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాము. Universe please give reading for my collective, what my collective need to know right now. And very particularly చాలా లైక్ స్ట్రెస్ చేసి చెప్తున్నాను, ఇది లియో వాళ్ళ కోసం మాత్రమే కాదు, అందరి కోసం. జస్ట్ ఎనర్జెటికలీ మనకు దాంట్లో నడుస్తుంది ఆ సైన్లో, అంతే. ఓకే, ఫస్ట్ కార్డ్ వచ్చేసి hermit, yes, spiritual awakening, temperance, two of wands, nine of swords, ten of wands. Actually నేను ఏదైతే చెప్పానో అంతా అదే రీడింగ్లోకి వచ్చేసింది, but still. And bottom of the deck వచ్చేసి the moon. So first thing first, మీరు మీకు జరిగేది ఏంటి ఈ నెక్స్ట్ ఫ్యూ డేస్లో అని అంటే awakening, the hermit, spiritual awakening. అయితే మెయిన్ థింగ్ నేను ఆల్రెడీ అన్నాను రైట్, అర్థం అవ్వదు అసలు ఏం జరుగుతుంది, నేను దేని మీద పాయింట్అవుట్ చేయాలి, దేని మీద నడుస్తుంది నాకు వర్క్ అని అర్థం అవ్వదు. Let it be. ఎందుకంటే స్పిరిచువల్ అవేకనింగ్ అలానే ఉంటుంది, ఎందుకంటే సోల్ జర్నీ ఇది. యూనివర్స్ లైక్ లైక్ మీరు బాధపడినా ఏం చేసినా సరే డాక్టర్ పని ఇంజెక్షన్ వేయడమే అంతే. సో కాబట్టి మిమ్మల్ని పట్టించుకోరు, ఇంకా లైక్ నా పని మీ డిసీజ్ని క్యూర్ చేయడము అంతే, ఎగ్జాక్ట్లీ అలాంటిదన్నమాట. సో ఈ టైంలో మీకు చాలా స్ట్రాంగ్గా అవేకనింగ్ జరిగే కైండ్ ఆఫ్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది ఈ నెక్స్ట్ ఫోర్ డేస్లో. సో కాబట్టి ఏంటి అని అంటే మీరు కొంచెం సాలిట్యూడ్లో ఉండేది ఉండడ ఉండాలనుకోవడము, లేకపోతే ఆటోమేటిక్లీ మీ లైఫ్ నుంచి మీ సిచ్యువేషన్స్లో ఎవరైనా సరౌండింగ్లో డిస్టర్బ్ చేస్తున్నారు అని అంటే దూరం అయిపోయి కొంచెం కామ్నెస్, ఆ సాలిట్యూడ్ ఆ ప్లేస్లో ఉండడం, అలోన్గా ఉండే టైం దొరికే ఛాన్సెస్ ఉంది. సో ఈ టైంలో మీకు ఏంటి అని అంటే క్వశ్చన్స్కి ఆన్సర్స్, స్పిరిచువల్ అవేకనింగే ఆన్సర్స్ ఇస్తుంది, నథింగ్. దానికి మించిన ఆన్సర్స్ ఇంకెక్కడ దొరక, that is the purpose of the life only. Okay, కాబట్టి మీకు ఆన్సర్స్ ఎక్కడ దొరకదు. ఈ టైంలో ఏంటనంటే కొన్ని కొన్ని థింగ్స్కి మీరు మీ లైఫ్కి సంబంధించి ఏదైతే సర్చ్ చేస్తున్నారో, నేను ఆన్సర్ తెలుసుకోవాలి, అసలు నా లైఫ్లో ఏం నడుస్తుంది, కొంచెము నేను కరెక్ట్ పాత్లోనే ఉన్నానా లేదా, లేదంటే పర్టికులర్ సిచ్యువేషన్ ఉంది, నా కెరియర్ ఇంప్రూవ్ అవుతుందా, నా లైఫ్లో నా పర్పస్ నేను ఫైండ్ అవుట్ చేస్తానా లేదా, లేకపోతే నా లవ్డ్ వన్స్ నేను ప్రొటెక్ట్ చేస్తానా లేదా, నన్ను ఇష్టమైన వాళ్ళు నా లైఫ్లోకి వస్తారా లేదా, ఇలాంటి థింగ్స్ ఓకే రెసిస్ట్ చేస్తూ ఉండడం. సో దీనికి సంబంధించి ఏదైతే మీ క్వశ్చన్స్ అంతా ఉందో దీనికి సంబంధించి మీరు ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయడం అనేది ఉంటుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్. అండ్ ఈ ఆన్సర్ వచ్చేసి ఏదో మీకు మైండ్ నుంచి వచ్చేది కాదు, ఇది సోల్ది. కాబట్టి ఏమవుతుందనంటే ఈ ఆన్సర్ మిమ్మల్ని పీపుల్ నుంచో థింగ్స్ నుంచో let go చేసే కైండ్ ఆఫ్ ఆన్సర్ ఉంటుంది. ఎలా అంటే కంట్రోల్ని వదిలిపెట్టేసేయడము, కంట్రోల్ని వదిలిపెట్టేసి నా లైఫ్ ఆల్రెడీ బాగానే ఉంది, నేను టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వచ్చే ఆన్సర్ అనమాట. సో అది జరిగే పాసిబిలిటీ ఉంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్. అందుకనే nine of swords, ten of wands and the moon. So ఇక్కడ ఏమవుతుందనంటే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో సబ్ కాన్షియస్లీ మీరు ఏదైతే ఫియర్స్ని చాలా స్ట్రాంగ్గా సబ్ కాన్షియస్లీ ఫియర్స్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు, సో ఈ ఫియర్స్ అన్నీ ఎండ్ అయిపోతుంది, అవి బయటికి వస్తాయి ఈ టైంలో, లైక్ రీసర్ఫేస్ అవుతా అవుతుంది. ఎందుకు రీసర్ఫేస్ అవుతుంది అని అంటే మీరు వర్క్ చేయాలన్న దాంతో రీసర్ఫేస్ అవుతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లుక్స్కి సంబంధించి జస్ట్ బేసిక్ ఎగ్జాంపుల్ ఇది. లుక్స్కి సంబంధించి మీ ఇన్సెక్యూరిటీ అనుకోండి, లైక్ ఇంట్లో వేరే వాళ్ళని పొగడ్డము, మీ ఫ్రెండ్స్ని వాళ్ళని పొగడ్డము, మీకు నచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు తక్కువ చేయడము, ఇలాంటిది. అంటే ఒక కైండ్ ఆఫ్ ఎలా అంటే మిమ్మల్ని గ్రేట్ అనకుండా వేరే వాళ్ళని అనడము, సో అది కైండ్ ఆఫ్ హర్టింగ్ అనిపిస్తుంది, రైట్? సో అలాంటిది ఏదైనా ఉంది ఉన్నింది మీకు పాస్ట్లో, బట్ మీరు దాన్ని let go చేసి ఇప్పుడు నార్మల్గా ఉన్నారు అని అనుకుంటున్నారు అని అంటే అది రీసర్ఫేస్ అవ్వడము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు నచ్చిన పర్సన్ వేరే వాళ్ళని పొగడడం లాంటిది, ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ప్రేస్ చేయకుండా వేరే వాళ్ళని చేయడం లాంటిది, వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం లాంటిది. అంటే మిమ్మల్ని కాకుండా గుర్తుపెట్టుకోండి, వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం. అది ఏదైనా సరే వర్క్ సిచ్యువేషన్, నేను జస్ట్ ఒక ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను అంతే, కానీ అది ఏదైనా అవ్వచ్చు సిచ్యువేషన్. ఓకే, సో అలా జరిగింది కాస్త రీసర్ఫేస్ అంటే ఇప్పుడు మళ్ళీ గుర్తుకు రావడం ఆ సిచ్యువేషన్. అంటే ఎలా అవుతుంది అంటే నేను అందంగా లేనా, ఫిజికలీ బాగలేనా అంటే వేరే వాళ్ళని పొగుడుతున్నారు అంటే నా వర్త్ ఇంతే కదా అని చెప్పి గుర్తుకు రావడం. అంటే నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకోవట్లేదు వర్క్లో, వేరే వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నారు అంటే నేను ఇంపార్టెంట్ కాదని చెప్పేసి కదా. రీసర్ఫేస్ అంటే మళ్ళీ తిరిగి రావడం. అంటే ఇక్కడ ఏమైంది అని అంటే మీరు అనుకున్నారు అది ఎండ్ అయిపోయిందని, కానీ లేదు, అది మీరు ఊరికే దాచిపెట్టారు, హైడ్ చేసి పెట్టారు అంతే. కాబట్టి మళ్ళీ బయటికి వస్తుంది. సో దీని మీద వర్క్ జరగడం, రియల్ వర్క్ అనేది జరుగుతుంది ఈ టైంలో అన్నట్లు మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటి అని అంటే మీ పాస్ట్ సెల్ఫ్ని హోల్డ్ చేసి పెట్టుకోవాలని ట్రై చేస్తున్నారు, నేను ఇది నేను ఇది అని చెప్పేసి. బట్ అది మీరు కాదు. ఆల్రెడీ మీ పాస్ట్ సెల్ఫ్ ఆల్రెడీ రిలీజ్ అవుతుంది. మీ పాస్ట్ సెల్ఫ్ ఇక్కడ మీరు మీ ఓన్ ఐడెంటిటీ మీరు లైఫ్లో ఏదైతే క్రియేట్ చేసుకున్నారో అదే రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు దాన్ని ఎంత హోల్డ్ చేసి పెట్టాలనుకున్నా అది హోల్డ్ అవ్వదు, అది ఎండ్ అవుతూనే ఉంటుంది. అదే పెయిన్, అదే రెసిస్టెన్స్ చేయడం అంటే నేను వదలను, నాకు కావాలి అని చెప్పేసి అనుకుంటే లేదా అది వదిలిపెట్టాలని యూనివర్స్ అనమాట. సో మీ పాస్ట్ సెల్ఫ్ ఇక్కడ ఎండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు అది మళ్ళీ మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి ఆ పాస్ట్ సెల్ఫ్కి నాకు అదే కావాలంటే మళ్ళీ పెయిన్లోకి వెళ్ళినట్లే. సో ఎలా చెప్పొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాస్ట్ సెల్ఫ్ అని అంటే మీరు మీకు కొన్ని ఇష్టమైన థింగ్స్ ఉన్నాయి అనుకుందాం. అంటే మీ హాబీస్, మీ లైక్స్ అండ్ డిస్లైక్స్, మీ ప్రిఫరెన్సెస్ రిలేషన్స్కి సంబంధించి, వర్క్కి సంబంధించి ప్రిఫరెన్సెస్, మీ ఒపీనియన్స్, బిలీవ్స్, నేను ఇదే నమ్ముతాను, నేను ఈ బుక్స్ చదువుతాను అదే కరెక్ట్, ఈ ఈ సిచ్యువే ఈ ఈ ఈ విధంగా ఉంటేనే కరెక్ట్, ఆ విధంగా ఉంటేనే కరెక్ట్, ఇవన్నీ బిలీవ్స్, రైట్? నేను పర్టికులర్లీ చెప్పట్లేదు ఎందుకంటే అఫెన్సివ్గా ఉంటుంది అన్నట్టు చెప్పట్లేదు, బట్ ప్రతి ఒక్కరికి ఇలా బిలీఫ్ అనమాట. Just for example, common example dressing sense అనుకోండి, ఇలా డ్రెస్ చేసుకుంటేనే కరెక్ట్, ఇలా ఉంటేనే కరెక్ట్ అని ఉంటుంది బిలీఫ్. అది అది రియల్ కాదు, అది సోషల్ కండిషనింగ్. అది మీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఉండి ఉండి మీరు అలా నేర్చుకున్నది, అది అది మీ రియల్ సెల్ఫ్ కాదు. సో అది ఒక కైండ్ ఆఫ్ ఐడెంటిటీ ఫామ్ అయింది మీకు చిన్నప్పటి నుంచి అలా ఉండడం వల్ల, చెప్పడం వల్ల. సో అది ఓల్డ్ సెల్ఫ్, దాన్నే పట్టుకొని మీరు నేను ఇది నేను ఇది అనుకుంటూ ఉండడం. సో ఆ ఓల్డ్ సెల్ఫ్ అది మీకు నచ్చిన నచ్చినదైనా సరే, మీలో నచ్చందైనా సరే, అది మీకు ఇప్పుడు అన్నెసెసరీ ఐడెంటిటీ ఉండకూడదు అని చెప్పేసి అది మొత్తం ఎండ్ అయిపోతుంది. మీరు ఎంత హోల్డ్ చేయాలనుకున్నా అది హోల్డ్లో లైక్ ఉండదు, అది ఆ గ్రిప్లో ఉండదు, అది వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మీ ఓల్డ్ సెల్ఫ్ని ఎండ్ చేసుకునే టైం వచ్చేసింది. మీరు మళ్ళీ మళ్ళీ దాని దగ్గరికి వెళ్తే మళ్ళీ మళ్ళీ హర్ట్ అవుతారు. మీ ఒపీనియన్స్, మీ బిలీఫ్స్ దగ్గరికి వెళ్తే మళ్ళీ హర్ట్ అవుతారు. ఎందుకంటే ప్రాసెస్ జరిగేదే ట్రాన్స్ఫర్మేషన్. వెనక్కి వెళ్తున్నారు అని అంటే తిరిగి తెచ్చుకుంటున్నారు అన్నట్లు మీనింగ్ అనమాట. సో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో దీనివల్ల మీకు ఏంటంటే యాంగ్జైటీ ఇంప్రూవ్ అవ్వడం, ఎందుకు నేను హోల్డ్ చేద్దాం అనుకుంటున్నాను చేయలేకపోతున్నాను, ఎందుకు నేను నాలాగా నేను ఉండలేకపోతున్నాను, ఇంతకుముందు నేను ఇలా ఉండే ఎలా చెప్పాలబ్బా దీన్ని, జెండర్ లేకుండా ఉండలేదు కదా, ఎందుకు ఇప్పుడు ఇలా ఉన్నాను అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఒకప్పుడు నేను చాలా లైక్ you know ఎనర్జెటిక్గా ఉండడము, లేకపోతే అందంగా ఉండడము, ఎక్సర్సైజ్ చేయడము, బట్ నా ఎప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నా, నాకు అది కావాలి అని చెప్పేసి ట్రై చేయడం, ట్రై చేయడం మళ్ళీ వెనక్కి రావడం, ఇలాంటిదన్నమాట. సో ఎంత మీరు ట్రై చేస్తున్నారో ఆ హోల్డ్ చేయడానికి ఆ పాస్ట్ సెల్ఫ్ ఎండ్ అయిపోయింది, అది లేదు, అది ఉత్త ఐడెంటిటీ మాత్రమే, అది రియల్ కాదు అని చెప్పేసి మీకు లెసన్. అందుకనే మీరు ఇప్పుడు దాన్ని హోల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ అది గ్రిప్ నుంచి జారిపోతుంది. దానివల్ల మీకు యాంగ్జైటీ, బ్యాడ్ డ్రీమ్స్ రావడము, సరిగ్గా నిద్రపోకపోవడము, సరిగ్గా తినకుండా ఉండడము, ఇవన్నీ జరుగుతున్న ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఇవన్నీ ఎండ్ అయిపోతుంది. ఈ బర్డన్ని మీరు ఎంతైతే క్యారీ చేస్తున్నారో ఇది యూజ్లెస్, దీనివల్ల మీకు ఎలాంటి హెల్ప్ లేదని చెప్పేసి అర్థం చేసుకొని ఇది రిలీజ్ చేస్తున్నారు. సో బర్డన్కు ఒక ఎండ్ అనేది వస్తుంది, మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నెసరీగా హోల్డ్ చేసేదానికి ఎండ్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ ఫైనల్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఏంటి, చాలామంది పీస్ అంటే, ఇది నేను చాలా important point. Okay, so yes, చాలామంది పీస్ అంటే పీస్ తెచ్చుకోవాలి, ప్రశాంతత, శాంతి, రైట్ కావాలి అని అంటే ఎక్కడికో కొండల మీదకి వెళ్ళి తెచ్చుకోవాలి, ఏదో చేస్తేనే పీస్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. చాలా రాంగ్ అది. యాక్చువల్లీ మనం ఉన్నదే పీస్ఫుల్, మన యాక్చువల్ నేచర్ వచ్చేసే పీస్ పీస్ఫుల్. మన ఒక ఒక లివింగ్ బీయింగ్ న్యాచురల్ స్టేట్స్ వచ్చేసి calmness, peace, peace, love, unconditional love, freedom, creation, so stillness, ఇవన్నీ నాన్ జడ్జ్మెంట్ కూడా చాలా ఉన్నాయి. బట్ ఇవన్నీ యాక్చువల్గా మన రియల్ నేచర్స్, ఒక ఒక లివింగ్ బీయింగ్ రియల్ నేచర్. కానీ మనము ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఇవన్నీ ఫామ్ అయ్యాయి చూడండి, నేను అది నా పేరు, నాది ఫామ్, ఇదంతా అని అవన్నీ వచ్చిన ఎక్స్ట్రా థింగ్స్. మనం వచ్చింది ఫస్ట్ పీస్తో వచ్చాము, బట్ ఇవన్నీ సొసైటీ వల్ల, దానివల్ల, దీనివల్ల, ఫ్యామిలీ, పేరెంట్స్, అది ఇది అనుకుంటూ తెచ్చుకున్న థింగ్స్ అనమాట. సో అవేకనింగ్లో ఏం జరుగుతుంది అని అంటే, అందుకనే పెద్ద పెద్ద మాస్టర్స్ స్పీచెస్ ఇచ్చేటప్పుడు చూడండి, వాళ్ళు ఏమంటారంటే అవేకనింగ్లో nothing you will lose, only you will gain. ఏమవుతుందంటే ఈ అన్నెసరీ ఐడెంటిటీస్, మీ fears, survival skills, survival things, okay, responsibilities, burdens, me identity ఏదైతే ఉందో అవన్నీ లూజ్ చేసుకుంటారు. లాసే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అవేకనింగ్లో ఎప్పుడు లాసే ఉంటుంది, మీరు ఏం గెయిన్ చేయరు. ఒక్కొక్కటి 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 వెళ్ళిపోతుంది మీ లైఫ్ నుంచి. ఓకే, అయితే మిగిలింది ఏంటప్పుడు? ఒక్కొక్కటి వెళ్ళిపోయిన తర్వాత మిగిలేది మీ ట్రూ సెల్ఫే. ఆ ట్రూ సెల్ఫ్ వచ్చేసి ఈ పీస్. అందుకనే అవేకనింగ్లో మీరు ఏం గెయిన్ చెయ్యరు, మీరు లాస్ అవుతారు. Loss of the false false ఐడెంటిటీని loss అయిపోతారు. అవన్నీ లాస్ అయిన తర్వాత మిగిలేదే మీ ట్రూ సెల్ఫ్. సో ఇప్పుడు మీరు దాని దగ్గరికి వెళ్తున్నారు. సో కాబట్టి క్వశ్చన్ మార్క్లో ఉంటారు, అసలు నేను ఏం గెయిన్ చేశాను ఈ అవేకనింగ్లో, అసలు ఏంటి అని అంటే, లేదు మీరంతా లాస్ అయ్యారు. లాస్ ఏంటి అని అంటే identity, false identity, false beliefs, social conditioning, unnecessary things అనమాట. ఇవన్నీ లా అయిపోయిన తర్వాత మీ ట్రూ బీయింగ్కి మీరు వస్తారు. ట్రూ బీయింగ్ ఏంటి? Peace, peace, balance, happiness, joy, Creative nature, unconditional love, freedom. So ఈ నేచర్కి రావడం అనమాట. సో ఇప్పుడు మీకు నడుస్తున్న ప్రాసెస్ ఇది. సో ఇది ఎండ్ అయి అవుతున్న కొద్ది ఒకటి ఒక ఈగో ఎండ్ అయిన వెంటనే పీస్ వస్తుంది, ఇంకోటి ఎండ్ అయిన వెంటనే ఇంకొంచెం పీస్, అంటే కొంచెం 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 ఈ ప్రాసెస్లోకి వెళ్తున్నారు. సో చాలా స్ట్రాంగ్గా వచ్చేది ఏంటంటే పీస్ అనేది మీరు ఈ ఎండ్ అయిపోయిన తర్వాత బ్యాలెన్స్లోకి, ఈ హార్మోనీలోకి, ఈ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్లోకి ఆటోమేటికల్లీ విత్ ఇన్ ఎవరి హెల్ప్ లేకుండా ఈ ఎమోషనల్ ఫుల్ఫిల్ ఫుల్ఫిల్మెంట్లోకి వస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్. ఓకే, నేను కొంతమందికి ఇలాంటి రీడింగ్స్ నచ్చదు, బట్ ఇది నన్ను అడిగితే మీకు తెలిసిందే, ఇలాంటి రీడింగ్సే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఇది హెల్ప్ అవుతుంది మీకు, నిజంగా హెల్ప్ అవుతుంది. మీరు ఈ ఎనర్జీకి వచ్చారు అని అంటే ఏదైనా సరే మీ లైఫ్లో మీరు గెయిన్ చేయొచ్చు. ఓకే, సో ఎనీవే, అండ్ లాస్ట్లో ఇంకోటి ఏంటి అని అంటే మీకు ఈ టైంలో మీరు గెయిన్ చేసేది ఏంటి అని అంటే టూ ఆఫ్ వాన్స్ కెరియర్కి సంబంధించి థింగ్స్ చేంజ్ అవుతుంది. మీకు కెరియర్కి సంబంధించి హ్యూజ్ రియలైజేషన్ రాబోతుంది తొందరలో. అంటే ఇందాక అన్నాను రైట్, ఇదే చెయ్యాలి అని చెప్పేసి ఒక ఐడెంటిటీ, నేను కార్పొరేట్ కంపెనీలో వర్క్ చేస్తేనే నాకు నేమ్ ఉంటుంది, లేదు అని అంటే నేమ్ ఉండదని, అది ఐడెంటిటీ, మీరు కాదు, అది మీ మీ ఇన్నర్ వాయిస్ కాదు, అది పక్కన వాళ్ళు మీలో పెడుతున్న ఇన్నర్ వాయిస్. ఓకే, నేను చాలామందిని చూశాను, నాలో ఒక నై nice quality one of the అని అనొచ్చు అంటే నేను వర్క్ గురించి ఎప్పుడు ఆలోచించాను, నాకు అది హ్యాపీనెస్ ఇస్తుంది అని అంటే నేను ఎలాంటి వర్క్ అయినా సరే చేయడానికి ఇష్టపడతాను. So there was time like Covid టైంలో నేను ఏమనుకున్నాను అంటే జాబ్ రావట్లేదు అని అంటే ఏదైనా ఒక ఇంటికి వెళ్ళి పని చేద్దాం అనుకున్నాను, అంటే ఒక సర్వెంట్ లాగా. అంటే దానివల్ల అసలు అది చాలా వరకు చాలామంది చిన్న అనుకుంటారు. అది ఎందుకు చిన్న అవుతుంది? మీకు నచ్చిన పని మీరు చేస్తున్నారు, మీకు దాని నుంచి డబ్బులు వస్తుంది, మీరు ఎర్న్ చేస్తున్నారు, లైఫ్ ఫుల్ఫిల్మెంట్గా ఉంది. చిన్న అని చెప్పినది ఎవరు? మన సొసైటీలో క్రియేట్ చేసిన నేమ్ అది, ఒక తక్కువ పని చేస్తున్నారు అని చెప్పేసి. బట్ అది తక్కువ అయితే కాదే, మీకు నచ్చింది మీరు చేస్తున్నారు రైట్. సో అలాంటిదన్నమాట. సో చాలామంది అలాంటి దాంట్లో స్టక్ అయి ఉంటారు, నేను ఇలా చేస్తే నా పరువు పోతుందేమో, నేను ఈ వర్క్ చేస్తున్నానంటే నన్ను తక్కువ అనుకుంటారేమో అని చెప్పేసి అనమాట. సో కాబట్టి ఇప్పుడు వరకు మీరు అలాంటి దాంట్లో స్టక్ అయి ఉండడం, ఒకరి కోసం చేయడము, నేమ్ ఉండాలి అని చెప్పేసి చేయడము, తక్కువ చేస్తారేమో అని చెప్పేసి చేయడము, సో అది ఎండ్ అవుతుంది. దానివల్ల కూడా మీకు ఇప్పుడు వర్క్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, బర్డన్స్ ఎక్కువగా అవ్వడము, రెస్పాన్సిబిలిటీ పెరిగిపోవడము, నచ్చకపోవడం వర్క్ అనేది జరుగుతూ ఉండే ఛాన్సెస్ ఉంది. సో దీనికి సంబంధించి మీరు ఆలోచించడం సూన్, అంటే ఈ వర్క్ నాకు వద్దు, నాకు నచ్చింది నేను చేయాలి, అది ఎంత చిన్నదైనా సరే ఎలాంటిదైనా సరే అని చెప్పేసి. అంటే అందుకనే స్పిరిచువల్ అవేకనింగ్లో మీరు చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు, ఆస్తులు ఉన్న వాళ్ళు, మిలియన్స్ ఉన్న వాళ్ళు అవన్నీ వదిలిపెట్టేసి నాకు అంత కాదు, నేను నా పాత్రలో వెళ్ళిపోతాను అంటారు. ఎందుకు అని అంటే దానివల్ల అక్కడ వాళ్ళకు పీస్ లేదు, పీస్ కావాలని అంటే అవంతా అవసరం లేదని తెలుసుకోవడం అనమాట. సో సేమ్ ఎగ్జాక్ట్లీ మీ వర్క్ సిచ్యువేషన్కి సంబంధించి కూడా మీకు అలాంటి రియలైజేషన్ తొందరలో రాబోతుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, మీరు వద్దు అనుకున్నా జరుగుతుంది. ఈ రీడింగ్ చాలా డెఫినెట్లీ నాకు తెలుసు ఇది పవర్ఫుల్గా జరుగుతుందని చెప్పేసి. ఓకే, మీరు ఇంకా జరుగుతుందని చెప్పేసి రిలాక్స్ అయిపోతేనే బెస్ట్, లేదు అని అంటే రెసిస్టెన్స్ లాగా మళ్ళీ ఇందాక రైట్ ఇంజెక్షన్ లాగా అయిపోతుంది సిచ్యువేషన్ అంతే. సో ఏంజల్స్ నుంచి మెసేజ్ ఏంటో చూద్దాం. నాకు అర్థమైపోతుంది రీడింగ్స్ చూస్తే ఏది హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోతుంది అని చెప్పేసి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది రీడింగ్, నెక్స్ట్ ఫోర్ డేస్లోనే జరుగుతుంది యాక్చువల్లీ, మీరు చూస్తారు. Let go, ఇంకా నేను చెప్పాల్సిన అవసరమే లేదు. మీకు ఏంజల్ నుంచి మెసేజ్ కూడా ఏంటి అని అంటే let go, let go చేసేసేయండి అన్నట్లే అనమాట. హోల్డ్ చేసినంత వరకు మీకు పీస్ ఉండదు, బ్యాలెన్స్ ఉండదు. So let go, let go చేయడం ఎలా, నేను ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్తూ ఉన్నాను రైట్. వదిలిపెట్టేసి అయిపోతుంది అని అయిపోతుంది, రిలాక్స్ అంతే. మూవీ చూస్తారో లేకపోతే సైలెంట్ కూర్చుంటారో, అలోన్గా ఉండడం బెస్ట్ ఈ టైంలో, అది మీ ఇష్టము. సో అది అది అలా ఉండడమే జస్ట్ let go చేయడం అనమాట, వినకుండా ఉండడం. సరెండర్ అయిపోయిన తొం ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా మీ ప్రాసెస్ అయిపోతుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. నేనైతే చాలా ఓపిక చేసుకొని ప్రశాంతంగా మీకు అన్నీ క్లియర్గా చెప్పాలని చెప్పేసి యాక్చువల్ టైం కూడా తీసుకున్నాను నేను ఈరోజు ఈ రీడింగ్ కోసం. టైం తీసుకొని ప్రశాంతంగా చేశాను. I really hope ఈ రీడింగ్ మీకు హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్ చూసిన తర్వాత అట్లీస్ట్ మీలో ఒక చిన్న చేంజ్, లైక్ పాత థింగ్స్ని వదిలిపెట్టేసి కొత్తగా అవుతారని చెప్పేసి అనుకుంటున్నాను. న్యూ థింగ్స్ని డెవలప్ చేసుకుంటారు, హైయెస్ట్ వైబ్రేషన్కి వస్తారని చెప్పేసి నిజంగా హోప్ చేస్తున్నాను. అండ్ ఎస్, ఒకవేళ ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.